ఎలా ఉందో చూశారు ఎన్నికల ముందు కౌంటింగ్కి ముందు రెండు రోజుల ముందు ఏదైతే ఆరా మస్తాను వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పాడో అది జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి కలిసి వాళ్ళు ఎన్నికల్లో అయినటువంటి ఖర్చు వెనక్కి లాక్కోవడానికి వైసీపీ శ్రేణులతో పందాలు కట్టించి నేను ముందే చెప్పాను అప్రమత్తంగా ఉన్నానండి ఆరామస్తాంది ఫేక్ సర్వే అది వీళ్ళే చెప్పించారని ఇవాళ వైసీపీ నాయకులు కార్యకర్తలని ఆర్థికంగా నాశనం చేసి వాళ్ళ డబ్బుని జగన్మోహన్ రెడ్డి అందుకు ఖజానాలోకి వెళ్ళింది ఆ రోజు నూటికి నూరు రూపాయలు నేను చెప్పింది నిజం ఇక రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి పిచ్చుకొక్క నాని అలాగే మరో పిచ్చుకొక్క మా పార్టీలో చెల్లినటువంటి వంశీ అలా మా పార్టీలో చెల్లినటువంటి దేవినేని అవినాష్ అలా దూరంపూడి చంద్రశేఖర్ రెడ్డి అలాగే అంబటి రాంబాబు అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక రోజానైతే ఈరోజే చూసాం ఆల నియోజకవర్గంలో ఆల కార్యకర్తలే తరిమి కొట్టారు చంద్రబాబు అప్పుడు వదిలే ప్రసక్తే లేదు మేము ఆ రోజు చెప్పాం ఈ రోజే చెప్తున్నాం ఎందుకంటే నిజాయితీకి నీవుద్దాం ఆ కుటుంబం ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా మాట్లాడినందుకు వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు ఎక్కడ ఉన్నాయి హైదరాబాద్లో ఉన్నాయి విదేశాల్లో ఉన్నాయి అయితే లేదు ఇది రివేంజ్ కాదు రివేంజ్ అనుకుంటున్నారేమో కనీస ధర్మం మరి మేము ఏం చేయకపోతే వాళ్ళ కింద ఉంటాం కానీ మంచితనంగా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు జాతకం ఏంటంటే జాతకుడు చంద్రబాబు నాయుడు గారు ఉదాహరణకు ఒకటే చెప్పా చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో ఫినిష్ చేస్తానన్నాడు భగవంతుడు ఎమ్మెల్యే వైఎస్ రాజశేఖర రెడ్డిని ఫినిష్ చేశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అన్నాడు నూట యాభై ఒకటి మధ్యలో ఐదు తీసాడు ఒకటి ఒకటి ఉంచాడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాడు భగవంతుడు ప్రజలు అది చంద్రబాబు నాయుడు గారు కూడా అనేది చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి పడిలేసిన కెరటం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు రాగానే తెలుగుదేశం పార్టీలు అప్పటి వరకు అనుభవించినటువంటి వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ పార్టీ వదిలిపోవడమే కాకుండా మూడు సంవత్సరాల వరకు పత్తా లేనటువంటి నాయకులు ఉన్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబం ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజలు నా దురదృష్టం కానీ ఇంతగా వచ్చి చంద్రబాబు గారు పడి లేచిన కరెక్టర్ లాగా ఇవాళ కేంద్రంలో కూడా ఆయన కీ రోల్ పోషిస్తున్నాడంటే అంతకంటే ఆనందం లేదు ఎందుకంటే నేను చెప్తా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి నేను వేరే విధి అయిన అంతే నేను రెండో మాటలేదు రెండో పాఠం లేదు జగన్మోహన్ రెడ్డి అన్న ప్రతి ఒక్క మాట జగన్మోహన్ రెడ్డికి తెలిసింది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట వస్తే మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నాడు ఇవాళ నాలుగో పిల్లలు నీకు రంకుమరే కూర్చున్నాడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డికి రంకు మొగడే కూర్చున్నాడు ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక వ్యక్తిని మాట మాటికి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నావు కదా ఇవాళ ఒప్పుకుంటావు నువ్వు సౌన కళ్యాణం గారు నాకు రంకు మొగడని నువ్వు ఒప్పుకోకపోయినా రాష్ట్ర ప్రజలు అంటున్నారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డికి రంకు మొగడని కాబట్టి ఓటే చెప్తున్నాం మీకు ఇవాళ లోకేష్ బాబు గురించి మాట్లాడారు లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారిని ఇద్దరిని ఫినిష్ చేయడానికి హైదరాబాద్లో కేటీఆర్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలిసి లోకేష్ మీద అవాకులు చవాకులు మాట్లాడి బయటకు వచ్చి అన్నను కలిశాను అన్నను కలిస్తే తప్ప అన్న తప్పే లేదు బాబు అన్న తమ్ముడు మీరిద్దరు మీ ఇద్దరికి తప్పేం కాదు నీ అన్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తమ్ముడు కేటీఆర్ ఇద్దరు కలిస్తే వచ్చి గెలిచినటువంటి మెజార్టీ ఎంత ఉందో ఒక్క లోకేష్ బాబుకి అంత మెజార్టీ ఉంది వచ్చింది అది లోకేష్ బాబు గారు దెబ్బ జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ అన్నదమ్ములు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి కొడుకులు ఒక ఆయన ముఖ్యమంత్రి ఒక ఆయన ముఖ్యమంత్రి షాడో ముఖ్యమంత్రి మీ ఇద్దరూ పోటీ నా బీసీలు అన్నావు మంగళగిరి నియోజకవర్గం బీసీల నియోజకవర్గం అన్నావు మంగళగిరి నియోజకవర్గం బీసీలు అడ్డ అన్నావు నిజమే మంగళగిరి నియోజకవర్గం అనేది ఎప్పటికీ బీసీలు అడ్డే బీసీల నియోజకవర్గమే కానీ ఆ బీసీలు బ్రహ్మరథం పట్టింది పెద్ద బీసీ లోకేష్ బాబు గారికి అంటే నువ్వు బీసీ వ్యతిరేకవి నువ్వు బీసీ వ్యతిరేకవి కాబట్టి పెద్ద బీసీ ఎవరు లోకేష్ బాబు కాబట్టి లోకేష్ బాబుకి మీ అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డి కేటీఆర్కి ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో మా బీసీలందరం కూడా అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అందుకో జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితమే దీంట్లో రెండో క్వశ్చనే లేదు అసలు ఎందుకంటే పక్కనున్న తమిళనాడులో శశికళ చేసిన అవినీతి ఆమె దాదాపు ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనిపించింది ఏడు సంవత్సరాలు కానీ జగపట్టికి జగన్మోహన్ రెడ్డి మూడు జన్మలు ఎత్తినా సరే తరగని శిక్ష పడింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితం కానీ ఎవరైతే ఈ పిచ్చుకొక్కలు ఈ కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఉన్నారా పిచ్చుకొక్కలు ఆ పిచ్చుకొక్కల్ని వదిలే ప్రసక్తే లేదు మేము దమ్ముగా వాళ్ళ అధికారంలోకి వచ్చిన మాట్లాడలే నేనైతే అధికారంలో లేనప్పుడు కూడా చెప్పా అదే కొడాలి నాని వంశీ మీరు నన్ను చంపేయండి రెండు వేల ఇరవై నాలుగుకి లేదా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదా గారి భార్య గురించి ఎప్పుడైతే మాట్లాడారో ఆ రోజే మీ వాటిని ఇది ఇదైపోయింది ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిచ్చారు ఏ వంశీ అయితే యార్లగడ్డే వెంకటరావు చేతుల్లో మీద గెలిచాడో అదే యార్లగడ్డే వెంకటరావు మీద వంశీ ఓడిపోయాడు గుడివడే రాము ఓన్లీ చంద్రబాబు గారి మీద అభిమానంతో రా పోటీ చేయాలని అమెరికా నుండి వచ్చి పోటీ చేసి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు ముందు ఎక్కడ చూసాం చేసిన నాని తెలుగుదేశం పార్టీని ఖాళీ చేస్తా అన్నాడు చివరికి ఆయనే ఖాళీ అయిపోయాడు చేసిన బాబు కూడా ఖాళీ అయిపోయింది అందుకనే వీళ్ళందరూ ఉత్తర కుమారులు లాగా ప్రకల్పాలు పలికినటువంటి వ్యక్తులు ఈ ఉత్తర కుమారులందరూ కూడా అప్పుడే రాష్ట్రం వదిలి పారిపోయారు మేము ప్రతిపక్షంలో కూడా దమ్ముగా ధైర్యంగా ఇక్కడే ఉండి పోరాటం చేసాం అది వీరోచితం అంటే వీరోచితం అంటే ప్రతిపక్షంలో కూడా పోరాడిన వీరో వీరోచితం కానీ ఎన్నికల కౌంటింగ్ అవగాహనాన్ని వెళ్ళిపోవడం రెండు రౌండ్లో కానీ మధ్యలో పారిపోవడం ఏంటిది అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా రౌడీజన్ చేస్తాడు మీరు రౌడీజం చేశారు భూములు దోచుకున్నారు ఇక్కడ ఒక ఆయన అయితే గొల్లపూళ్ళలో ఆప్ట్రల్ ఎమ్మెల్సీ దాదాపు మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు ఇవన్నీంటి మీద కూడా ముందు ప్రభుత్వం ఎంక్వైరీ ఉంటుంది సజ్జల రామకృష్ణారెడ్డిని ఇవాళ రేపు లోపరేస్తారు అనుకుండా వీళ్ళందరూ కూడా వచ్చే వదిలే ప్రసక్తే ఎందుకు వదలమంటే వీళ్ళే మా సొంత ఆస్తులు దోచుకోవాలా ప్రజల ఆస్తులు దోచుకున్నారు మేము చెప్పాం మేము అధికారంలోకి రాగానే ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తామని తప్పకుండా ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తాం విజయసాయి రెడ్డి ఉత్తరాంధ్రలో ఎన్ని ఆస్తులు దోచుకున్నాడో అందరు కంప్లైంట్ ఇవ్వండి ధైర్యంగా నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నా ఇన్ని లక్షల మెజార్టీ అంటే ఒక్కొక్కరు వేళ అన్ని వేలు అన్ని వేలు నేను చెప్పా ఇది డబల్ హీరో సినిమా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక మీదకి వచ్చారో ఇది ఒక డబల్ హీరో సినిమా అయిపోయింది ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన శ్రేణులు కానీ ఇది మేము గెలిచాం లేదా మాకింత మెజార్టీ వచ్చిందని ఎవరో మాట్లాడకండి ఈ మీకు వేసిన ప్రతి ఒక్క ఓటు కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని చూసే వేశారు అది మనం దగ్గర పెట్టుకొని పని చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ గెలిచిన ప్రతి ఒక్కరి మీద ఉంది జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం ఇద్దరు హీరోలు యువతల అవతల ఒక విలన్ ఒక విలన్కి ఇద్దరు హీరోలకి మధ్య జరిగిన ఫైటింగే మే పదమూడు జరిగినటువంటి పోలింగ్ ఆ పోలింగ్లో రాష్ట్ర ప్రజలు ఇప్పుడు వరకు భారతదేశ చరిత్రలో ఇంత మెజార్టీలు ఇచ్చిన చరిత్ర దాఖలాలు ఎక్కడా లేవు ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారు అని క్యాండిడేట్లు చూడ నేను చంద్రబాబు గారికి ప్రభుత్వం పోయిన ఆరు నెలల్లో చెప్పా హైదరాబాద్లో సార్ మీరు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు మీరు ఎవరికి బీఫార్మిస్తే వాళ్ళు అసెంబ్లీలో ఉంటారండి మీరు ఎంపీ టికెట్లు ఎవ్వరికి బీఫార్మిస్తే వాళ్ళు పార్లమెంట్లో ఉంటారండి అని చెప్పాను అలాగే జరిగింది కాబట్టి వైసీపీ వాళ్ళు ఓవరాక్షన్ చేశారు ఆ ఓవరాక్షన్ చేసిన వాళ్ళు మా కృష్ణా జిల్లాలో అందులో తెలుగుదేశం పార్టీలో పుట్టి తెలుగుదేశం భిక్షతో ఎమ్మెల్యేలు అయ్యి తెలుగుదేశం భిక్షతో డబ్బులు సంపాదించుకొని తెలుగుదేశం మీద చంద్రబాబు గారి మీద చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేరిన ఏ వ్యక్తిని కూడా వదిలే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నా ఓకే తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చెప్పాలి మనం సినిమాలు చూస్తాం ఇరవై నాలుగు జూన్ నాలుగు మళ్ళీ తెలుగుదేశం పార్టీ టూ మీకేదైతే నలభై ఒక్క సంవత్సరాలు వన్ ఎందుకంటే తెలుగుదేశం పని అయిపోయింది అన్నారు మళ్ళీ తెలుగుదేశం పార్టీ పార్ట్ టూ ఇది ఇంకో నలభై సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి తిరగలేదు ఇది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి ఎందుకంటే ప్రాంతీయ పార్టీ ఇదేమి జాతీయ పార్టీ కాదు ప్రాంతీయ పార్టీలో ఎన్నో ఒడుకొడుకులు పడ్డటువంటి చంద్రబాబు గారు మళ్ళీ పార్టీని రక్షించి మళ్ళీ టీడీపీ టూ ఇందులో చంద్రబాబు గారికి ఎంత పాత్ర ఉందో మాకు తెలిసి లోకేష్ బాబు గారికి కూడా అంతే పాత్ర ఉంది ఈసారి భువనేశ్వర్ గారికి బ్రాహ్మణి గారికి కూడా పాత్రలు ఉన్నాయి నేను ఈ మాట ఇవాళ చెప్పడం కాదు గత సంవత్సర కాలంగా చెప్తున్నా ఎందుకంటే వాళ్ళు తూర్పు పరమర ఉత్తర దక్షిణ లాగా విడిపోయి ప్రజల కోసం పోరాటాలు చేశారు ప్రజల పక్షాన ఉన్నారు కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ టూ మళ్ళీ ఇంకొక నలభై సంవత్సరాలు దీనికి తిరుగు లేదు ఎదురు లేదు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో ఇది పెద్ద విజయం ఈ విజయం మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అంకితం ఈ ముగ్గురు మనగాళ్ళు